గత కొద్ది రోజులుగా పుష్ప టూ మేనియా కొనసాగుతోంది. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ సినిమా కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. డిసెంబర్ ఐదున గ్రాండ్గా ఈ పాన్ ఇండియా మూవీ రిలీజ్ అవుతున్న నేపథ్యంలో థియేటర్స్ వద్ద పుష్ప టూ మూవీకి గ్రాండ్ ఓపెనింగ్ అభిమానులకు దగ్గర చేస్తుందనే చెప్పాలి. మొత్తానికి అభిమానులు అయితే వాళ్ళ వాళ్ళ ఏర్పాట్లో ఉన్నారు. ఈ క్రమంలోనే వైజాగ్లో అల్లు అర్జున్ ఫ్యాన్స్ సంఘం అల్లు అర్జున్ ఫ్యాన్స్ సంఘం శరత్ థియేటర్ వద్ద ఏకంగా నూట ఎనిమిది అడుగుల ఎత్తైన భారీ కటౌట్ని అయితే ఏర్పాటు చేశారు. అలాగే ఇటీవలే ఈ కటౌట్ ఆవిష్కరించారు. మరి నిజంగా ఆకాశమే హద్దుగా కనిపిస్తున్న ఈ పుష్పరాజ్ కటౌట్కు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. అల్లు అర్జున్, రష్మిక మందన జంటగా నటించిన చిత్రం పుష్ప టూ. మూడేళ్ల క్రితం రిలీజ్ అయిన బాక్సాఫీస్ రికార్డులు బద్దలు కొట్టినటువంటి పుష్ప సినిమాకు ఇది సీక్వెల్గా వస్తోంది. మరి పుష్ప టూ తర్వాత అభిమానులు కూడా యాక్టివ్గా ఉంటున్నారని ఈ ఘటన వినిపిస్తోంది. అందులోనే భాగంగా భారీ కటౌట్ ఏర్పాటు చేసినామని చెప్తోంది. అలాగే ఇప్పటి వరకు కూడా ఏ హీరోకు ఇంత పెద్ద మరి కటౌట్ని పెట్టలేదు అంటూ మరి నిజంగా నూట ఎనిమిది అడుగుల ఎత్తు, నూట ఆరు వెడల్పులతో భారీగా అయితే పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి భారీగా అల్లు అర్జున్ కటౌట్ని ఏర్పాటు చేయడం జరిగింది.